Welcome to Kanchi Vaidehi Silks. మనం ఈరోజు వచ్చేసే వీడియో వచ్చేసరికి టస్సర్ సారీస్. చాలా మంది టస్సర్ సారీస్ వెయిటింగ్ అనమాట. అందరికీ చెప్తున్నాను, టస్సర్ సారీస్ బుక్ చేసేయండి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు, కావాలంటే ఇక్కడికి వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. రేట్ కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లోనే స్టార్ట్ అయిపోయింది. హ్యాండ్ ప్రింట్స్ ఉన్నాయి వీటిల్లో, మామూలుగా ఫ్లోర్ ప్రింట్స్ ఉన్నాయి అన్ని. అంటే టస్సర్ ఎవరైతే నాకు ఫోన్ చేసి చాలా మంది అడిగారు కదా, వాళ్ళందరూ చూ- చూడండి. కావాలంటే షాప్కి వచ్చి హ్యాపీగా తీసుకోండి. చాలా బాగున్నాయి టస్సర్స్. వాటిలో చూపిస్తాను, కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తాను. దీంట్లో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి cream colour base sari sari cream border వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పళ్ళు పాటు వచ్చేసరికి త్రీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఆపోజిట్ వచ్చి బేబీ పింక్ ఇచ్చారు. శారీ అయితే అవుట్ఫిట్ అయితే మనకి చాలా బాగుంటుంది. ఎందుకంటే టస్సర్లో మనకి టస్సర్ అంటేనే ఒక డిఫరెంట్ లుక్. టస్సర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. మన కస్టమర్స్లో కూడా చాలా మంది నచ్చుతారు ఇవి, చాలా మంది అడిగారు. వాళ్ళకందరికీ ఇవి అంటే పళ్ళు పాటు ఇలా వస్తుంది, శారీ వచ్చి బేస్ ఇలా ఉంటుంది అనమాట. శారీస్ అన్ని కూడా చాలా బాగుంది. కొద్దిగా డీసెంట్గా ఎలిగెంట్ లుక్తో బాగుంటాయి శారీస్ అనమాట. వాటిలో టస్సర్ అన్ని వచ్చినాయి కాబట్టి హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోండి. వీటిలో ఆఫర్స్ ఉన్నాయి మనకి. యాజ్ యూజువల్గా టెన్ థౌసండ్ షాపింగ్కి త్రీ థౌసండ్ రూపీస్ ఫ్రీ ఉంది కాబట్టి రెగ్యులర్ అది ఎలా యూస్ చేసుకుంటారంటే మీ ఇష్టం అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి మెజంతా కలర్, అంటే కొద్దిగా మస్టర్డ్ కలర్ కాంబినేషన్కి కొద్దిగా ఫ్యాన్సీ డిజైన్. ఈ శారీ కూడా బాగుంది. అంటే ఫ్లోరల్ టేస్టే కాకుండా కొద్దిగా ఫ్యాన్సీ డిజైన్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ శారీ కూడా మనకి చాలా బాగుంటుంది. అంటే డ్రాప్ చేసి చాలా ఐటమ్ అయితే చాలా బాగా వస్తుంది లుక్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి కొద్దిగా అంటే వంకాయ షేడ్ అంటారు కదా, ఆ షేడ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్ బార్డర్. కొద్దిగా అసలు ఏమొద్దు డ్రెస్సర్లు కొద్దిగా డీసెంట్గా కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ ఇది. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్స్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి పళ్ళు పాటు లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ మనకి ఆపోజిట్లో లైట్ గ్రీన్ ఉంటుంది అనమాట. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంది. కామన్ కలర్స్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేసే వాళ్ళకి బాగుంటాయి ఈ శారీస్ అన్ని కూడాను. ఇది బ్లూ కలర్ కాంబినేషన్. ఈ శారీకి వచ్చేసరికి మనకి బార్డర్లో పింక్ ఉంటుంది అనమాట. అసలు లై లైట్ వెయిట్గా కావాలనుకునే వాళ్ళందరూ ఇవే ప్రిఫర్ చేస్తారండి. టస్సర్ అయితే చాలా బాగుంటాయి. టస్సర్కి అంటే మంచి రెస్పాన్స్ అయితే ఉంది టస్సర్ శారీస్కి. ఇది వచ్చి ఓన్లీ ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. హ్యాండ్ ప్రింట్ ఇది స్క్రీన్ ప్రింట్ టైప్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఒకే కలర్ ఉంటుంది అనమాట. ప్రింట్ మాత్రమే మనకి మనకి లైట్ కలర్లో ప్రింట్. ఈ శారీ కూడా డిజైన్ అయితే చాలా బాగుంది మనకి. సారీ అవుట్ఫిట్స్ అయితే మనకి చాలా బాగుంటాయండి. కట్టుకున్నప్పుడు లుక్ అయితే బాగా వస్తాయి అనమాట ఈ శారీస్ అన్ని.
నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్. ఇదైతే సూపర్ అనమాట. ఆల్రెడీ వీటిలో కలర్స్ ఇంతకుముందు సేల్ చేసాం. ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా మనకి డిజైన్ అయితే డిఫరెంట్ డిజైన్ అనమాట. బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. పళ్ళు వచ్చేసరికి కొద్దిగా ఇలా డిజైన్ వచ్చి త్రీ కలర్స్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి దీంట్లో డిఫరెంట్ ఇలా ఉంటుంది టస్సర్లో. చాలా బాగుంది. టస్సర్స్ అయితే సూపర్ అనమాట. ఇది కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ప్యాటర్న్ అంతా మనకి క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది అప్ అండ్ డౌన్గా వచ్చి క్రాస్ డిజైన్ వస్తుంది అనమాట. లోనే మనకి హ్యాండ్ ప్రింట్ శారీస్. ఇవైతే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అనమాట. హ్యాండ్ ప్రింట్స్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. క్వాలిటీ కూడా కొద్దిగా ఇది దే- దేశీ టస్సర్లో ఉంటుంది అనమాట. వీటిలో హ్యాండ్ ప్రింట్ ఇవి చాలా బాగుంటుంది. క్లాత్ కూడా కొద్దిగా హెవీగా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కొద్దిగా హెవీ ఉంటుంది. ఇది కూడా ఫ్యాన్సీ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. పళ్ళు వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్ లైట్గా వచ్చింది. శారీ అయితే బాగుంది అనమాట.